ఏట్లో చేపలు అన్నమాట.
ఏట్లో చేప.
గాలానికి పడిన చేపలు అన్నమాట.
గేలానికి పడిన చేపలు. చేపలు చూస్తున్నారు కదా.
మొయ్య చేపలు, గెండ్లు,
పైలేట్లు. జిలేబీ చేప పడిందా? హాయ్ ఫ్రెండ్స్, ఏటకైతే వచ్చున్నాను. ఇది నెల్లూరు పెన్నా నదిలోకి అయితే ఇక్కడ చేపలు ఏట చేస్తుంటే ఏటకి వచ్చున్నాను. ఏం చేపలు పడతాయో, అంటే ఈరోజు డబ్బా గేలాలతో వేట చూద్దామని వచ్చాను. అయితే నాకు ఈ మధ్య అయితే ఆరోగ్యం బాగలేదు, అందువల్ల వీడియోలు అయితే చేయలేదు. అదే ఆపరేషన్కి పోవాలని చెప్పాను కదా, ఇప్పుడైతే మందుల ద్వారా లైన్లో కూర్చున్నాను, ఇబ్బంది ఏం లేదు. అయితే ఆపరేషన్కి అయితే పోలేదు. ఏ దగ్గర మందులు వాడితే తగ్గుతాయని అన్నమాట ఏరే దగ్గరికి అయితే వచ్చున్నాను. అందువల్ల ఇప్పుడు అక్కడి నుంచి అయితే ఏటకైతే వచ్చున్నాను. డబ్బా గేలాలతో ఎలా పడతారు అనేది చూడటానికైతే వచ్చాను. నెల్లూరు పెన్నా నది చూడండి ఎలా ఉండదో. ఈ పెన్నా నది వేటిలో చేరి చేపలు ఎలా పడుతున్నారా అనేది మీకు చూపించడానికైతే వచ్చాను. చూడండి ఒకసారి చేపలు ఎలా పడతారో చూపిస్తాను, చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను పెన్నా నది అయితే చూడండి ఎలా ఉండదో, సముద్రంలాగా, ఒక సముద్రంలాగా ఉంది అది. తవుడు ముద్ద ఆ విధంగా చేసుకోవాలా?
ఇలా చేసుకొని ఇట్ట తట్టుకోవాలా. ఇట్ట తట్టుకుంటే నీకు బాగా గట్టిగా గాలాలకు చుట్టుకోబోద్ది. వాటాన ముద్ద.
రైట్.
లాగితే లాగిందిలేరా. ఆ వాటాన వేసుకోవాలా గాలాలు.
రాంగ్ సైడ్ వెళ్ళింది. డబ్బాకి ఇప్పుడు పుల్ల పెట్టాలి దానికి. అంతకుముందు మామూలుగా అవి ఆడుతున్నారు.
ఆ లాస్ట్ తాడు ఎక్కువ దూరం కొట్టబడలేదని పారదల పడిపోద్దేమో.
లాస్ట్ తాడా?
అదేం చేస్తావు? నువ్వు ఆ గ్యాప్లో పెట్టుకో, నాకు వేయబాక.
విమానంకి చేస్తారా?
ఏమా?
చీటీలు తీసి పెట్టినాయాడా?
మనం తీసి పెడితే హీరోలా.
ఇస్తారు, రావాలి, రావాలి, మనుషులు రావాలా?
మనిషి రావాలా?
మనిషి వస్తే.
పట్టుకుంటుందిరా.
పట్టేస్తుందా? కాలం కమ్మిడికి. సాట్లి జిలేబీ, జిలేబులు పైలట్లు భలే పడుతున్నాయి. పిల్ల పచ్చిరి, పిల్ల పచ్చిరి. ఈ పక్కంతా మసుగ్గా ఉంది, ఇంకా ఎండ్రాయి రాల. ఈ ఎండ్రాయి వస్తే తుక్కుగానే. అదే అదే షాపి కనిపెట్టు.
రెడీ.
ఇదేనా? దీని పక్కన సైడ్ తగులుకొని ఉంటుంది గేలాల.
సైడ్ తగులుకోండి, నోట్లో తగులుకోండి.
చేప పడింది. ఏం చేప అది?
జిలేబీ.
జిలేబీదా? అవును, పైలట్ కొరకు ఉన్నట్టుందా?
పైలట్. పైలట్ కొరకే ఇది.
అయ్యే చేపలేనా? రెండో క్వాలిటీ పట్టంలా.
రెండో క్వాలిటీ పడతాయి.
రెండో క్వాలిటీ పట్టంలా, ఎత్తుకుపోతున్నట్టున్నాయి. అన్నీ ఇయ్యా.
ఈ కింద కూడా తగులుకున్నా.
బాగా ఫాస్ట్గా లాగుతుందా?
ఈ చేప ఇది. అంచనా అది పట్టుంటది.
మోయి చేప ఏదో.
చేప
ఎందుకంటే దాన్ని.
బాధ చూడు ఎన్ని గాలు ఇరుక్కోను.
ఇరుక్కుపోడు. మొయ్యి చేప వచ్చింది ఈసారి. చేపలు అయితే ఇయ్యాను ఈరోజు పడ్డాటి. కిషోరు వీడియో పెట్టమన్నాడు, ఇవన్నీ చూపించమన్నాడు. ఏమో చేపలు పడ్డాయి మకేష్ చెప్తాడు మనకి.
ఈ చరం పెరికేద్దాం జిలేబులకి.
శరం మెరికేస్తారా?
గబగబా చేస్తాను.
అట్ట చేసి అయ్యి
గబగబా.
మీరు అన్నాలు తిన్నాలు తినిపోండి.
ఏమేమి చేపలు పడ్డాయా? ఈ చెప్తే కదా,
తోమేస్తే అమ్మకాలు మాకు వద్దుపోయినా మాట్లాడుకుని రావద్దు, మళ్ళీ మనం వాడికి పోయాలి.
గిండ్లు 2 గిండ్లా
కొన్ని వండేసుకున్నాం, కొన్ని
ఈ ఆడ చేసిన చేపలు పడ్డాయి అన్నమాట ఈరోజు.
కూరకన్నా వండి పెడుతుంది.
అన్నీ ఏరేసిన, ఆ ఏరే ఏరే ఆ ఏరే 4 మొయ్యి చేపలు.
నాలుగు కదా మనిషి వాళ్ళు పడిందే ఇక.
ఏ మొయ్యి చేపలు చూపియా, మొయ్యి చేపలు చూపిస్తా. 4 మొయ్యి చేపలు ఈ పడే గేలానికి పడేటప్పుడు తీలే ఇట్లనే. 2 గిండ్లు, పైలట్లు
ఇది పైలట ఎంత నాకు ఇస్తాను, మట్టి పూసుకొని పైలట్.
ఇవన్నీ పడ్డాయి. మట్టి పూసుకోండి.
చేపలు తోమాలా?
ఏట్ల చేపలు అన్నమాట, గాలానికి పడ్డ చేపలు అన్నమాట.
ఏట్లో చేప గేలానికి బండి చేపలు.
ఏముందా ప్యాంట్?
చేపలు చూస్తున్నారు కదా,
మొయ్యి చేపలు, గెండ్లు, పైలేట్లు.
పైలట్లు 2 పడ్డాయి. ఈరోజుకి ఈ వీడియో ఇంతేను. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మాట్లాడేసి రాండి మీరు ఇద్దరు పోయి.